నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను. నేను ఇప్పుడే బార్బరిక్ సినిమాకి వెళ్ళాను. థియేటర్లో 10 మంది ఉన్నారు. 10 మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను, భయ్య సినిమా ఎలా ఉందని. సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. నిజం చెప్పండి భయ్య, నేను డైరెక్టర్ని అని అంటే, సార్ డైరెక్టరా మీరు అని హగ్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కళ్ళలో నీళ్ళు ఆగలేదు. ఎందుకు మరి 10 మంది థియేటర్లో ఉన్నారు, 15 మంది థియేటర్లో ఉన్నారు. మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాను. తెలుగు ఆడియన్కి సినిమా తెలుగు తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తాను. మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు, అర్థమైపోయింది నాకు. అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్య. మీరు సినిమాకే రాకపోతే నేను అసలు బాగాలేదో బాగుందో నాకేం తెలుస్తుంది అసలు.